ఏమే ఇది విన్నావా?
నువ్వన్నావా? నేను విననికా?
ఇప్పుడు అంట విని తగలాడు.
ఏందో చెప్పినావు.
హైదరాబాద్ లో మంచి ఆఫర్ పడ్డదంటనే.
ఓ అవునా బావా, నువ్వు సూపర్ హే. ఇంతకేం ఆఫరు?
గరం కోట్ల మీద ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ పడ్డదంటనే, పోయి తెచ్చుకుందాంపా. అదేనే చలికాలం వేసుకున్న నువ్వు చలి పెట్టకుండా స్వెటర్స్, దాంట్లో మీదనే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ పడ్డది.
ఈడ ఉబ్బరానికి ఉడకపోతే జస్తుంటే గరం కోట్ల ఆఫర్ పడ్డదంటావు. సిగ్గు లేదు నీకు? నీకు చేతనైతే ఏసీ తీసుకురా, లేకుంటే కూలర్ అనే తీసుకురా. అది చేత కాకపోతే మూలకు మూసుకొని వండుకో. ఇంకోసారి ఇలాంటి పనికి వాళ్ళ జోలు చెప్పినావు అనుకో, నా గురించి తెలుసు కదా, కోష్ కారం పెడతా.
దుఃఖములు కలిగినప్పుడు దిగులు చెందని వాడును, సుఖములు కలిగినప్పుడు స్పృహ లేని వాడును.